బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగడమే కాకుండా పూర్వ వైభవాన్ని తీసుకొచ్చేలా చేసేందుకు కార్యాచరణ రూపొందించిన Brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో మలివిడత రాజకీయ సమ్మేళనం నిర్వహిస్తున్నట్లు అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు విఆర్వి సుశీల్ కుమార్, వింజమూరి సుధాకర్లు తెలిపారు. గడిచిన 15 రోజుల క్రితం రాష్ట్ర స్థాయి రాజకీయ నేతలతో జరిగిన సమావేశంలో వివిధ పార్టీలకు చెందిన వారు తరలివచ్చారని, ఈ నెల 16న ఆదివారం అబిడ్స్లోని రాఘవరత్న టవర్స్ మైనింగ్ కార్యాలయంలో జరిగే సమావేశానికి అన్ని పార్టీలు నాయకులు తరలివస్తున్నారని చెప్పారు. రాబోయే కొద్ది రోజుల్లో రాష్ట్రంలో జరిగే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఎన్నికల్లో బ్రాహ్మణులు పాల్గొని ప్రజాప్రతినిధులుగా చేయడమే లక్ష్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. బ్రాహ్మణ సంఘ సమాహారం boss chief coordinator Basavaraju Srinivas ఈ సమావేశాలకు పూర్తి మద్దతు అందించారని, అన్ని సంఘాల నేతలు వారి వారి ప్రాంతాల్లోని ఔత్సాహిక రాజకీయ నాయకులను తరలించాలని కోరారు. రాబోయే ఎన్నికల్లో బరిలోకి దిగబోయేవారు ఏ పార్టీకి చెందినవారైనా సహాయ సహకారాలు అందించడమే ఈ సమావేశాల ముఖ్య ఉద్దేశమని తెలిపారు. ప్రతి ఒక్కరూ పాలు పంచుకొని సమావేశంలో పాల్గొని విలువైన అభిప్రాయాలు తెలపాలని కోరారు.